పుష్పయాగము గురించిన అన్నమాచార్య కీర్తన. కలియుగ దైవము అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడు అయిన శ్రీవేంకటేశ్వరునికి జరిగే సేవలలో అత్యంత రమణీయమైనది పుష్పయాగము. ప్రతి సంవత్సరం కార్తీక మాసంలో శ్రవణ నక్షత్రంలో చేసే అపురూప యాగమే పుష్పయాగం. దాదాపు ఇరవై ఏడు రకాల పువ్వులను ఈ యాగంలో ఉపయోగిస్తారు. బ్రహ్మోత్సవాలలో తెలిసి తెలియక ఏమైనా దోషాలు జరిగితే పుష్పయాగం వలన ఆ దోషాల నుంచి ఉపశమనం లభిస్తుందని నమ్మకం. ఇప్పుడు పుష్పయాగము గురించిన పాట విందాము. రాగం తిలంగ్. సకల లోకేశ్వరులు సరుస చేకొనువాడు అకళంకముగ పుష్పయాగంబు. సకల లోకేశ్వరులు సరుస చేకొనువాడు అకళంకముగ పుష్పయాగంబు. వివిధ పుష్పములతో వేదఘోషములతో అవల తిరువాముడియు అంగనల ఆటతో. వివిధ పుష్పములతో వేదఘోషములతో అవల తిరువాముడియు అంగనల ఆటతో. కవివందినుతులతో కవివందినుతులతో కమ్మ పూజలతోడ అవధరించి పుష్పయాగంబు. సకల లోకేశ్వరులు సరుస చేకొనువాడు అకళంకముగ పుష్పయాగంబు. కప్పురపుటారతుల ఘన చందనముతోడ తెప్పలా ధూపముల తిరువంది కాపుతో. కప్పురపుటారతుల ఘన చందనముతోడ తెప్పలా ధూపముల తిరువంది కాపుతో. ఒప్పు పణ్యారములు ఒగి పెక్కు వగలతో అప్పడంది పుష్పయాగంబు. సకల లోకేశ్వరులు సరుస చేకొనువాడు అకళంకముగ పుష్పయాగంబు. తగు ఛత్ర చామర తాంబూలములతోడ పగటుతో నీరీతి పది పూజలందుకొని. తగు ఛత్ర చామర తాంబూలములతోడ పగటుతో నీరీతి పది పూజలందుకొని జిగిమీరే చూడరే జిగిమీరె చూడరే శ్రీ వెంకటేశ్వరుని, జిగిమీరె చూడరే శ్రీ వెంకటేశ్వరుని అగణితంబగు పుష్పయాగంబు. సకల లోకేశ్వరులు సరుస చేకొనువాడు అకళంకముగ పుష్పయాగంబు. సకల లోకేశ్వరులు సరుస చేకొనువాడు అకళంకముగ పుష్పయాగంబు.